Welcome to APTODaynews. భారత విద్యార్థి ఫెడరేషన్ ఎస్ఎఫ్ఐ అల్లూరి సీతారామరాజు జిల్లా ముంచంగిపుట్ మండలం కిలగాడ కేజీబీవీ స్కూల్ మరియు కాలేజ్ విద్యార్థినులు మెనూ సక్రమంగా అమలు చేయట్లేదని రోడ్డెక్కిన విద్యార్థులు మెనూ సక్రమంగా పెట్టమని ఎస్ఓ మేడంని అడుగుతుంటే కొట్టడం తిట్టడం చేస్తున్నారని విద్యార్థినులు ఆవేదన వ్యక్తపరిచారు. ఎస్ఓ మేడంని మార్చేస్తేనే మా సమస్యలు కష్టాలు తీరుతాయేమో అన్న రోధిస్తున్న విద్యార్థులు డిమాండ్స్. కేజీబీవీ కాలేజీలో టీచర్స్ను వెంటనే నియమించాలి. సబ్జెక్ట్ టీచర్స్ లేకుండా ఎలా చదువు వస్తుందని ప్రశ్నించారు. టీచర్స్ లేని చదువులు మా జీవిత గమ్యానికి చేటు అని భావించారు. వెంటనే మాకు టీచర్స్ నియమించాలి. Telugu, PS, chemistry, Hindi, computer టీచర్స్ను నియమించాలి. అలాగే ఈ టెండర్ నైట్ వాచ్మెన్ను నియమించాలి. ఎస్ఓ మేడంను సస్పెండ్ చేయాలి. వాటర్ సమస్యను పరిష్కారం చేయాలి. ప్రతి కేజీబీవీ హాస్టల్స్లో మరియు ఆశ్రమ పాఠశాలలో మెను సక్రమంగా అమలు చేయాలి. మెస్ ఛార్జీలు 3000 వరకు పెంచాలి. హెల్త్ అసిస్టెంట్లను మరియు కుకింగ్ వర్కర్స్ నియమించాలని అల్లూరి సీతారామరాజు జిల్లా ఎస్ఎఫ్ఐ అధ్యక్ష కార్యదర్శులు డిమాండ్ చేశారు. విద్యార్థి సమస్యలను ప్రభుత్వం గుర్తించి వెంటనే సమస్యలను పరిష్కరించాలి. కనీస విద్యార్థులకు మౌలిక సదుపాయాలను కూడా తీర్చలేనటువంటి పరిస్థితి ఈ రాష్ట్ర ప్రభుత్వానికి వచ్చిందని, విద్యార్థులు చదువుకోవడానికి సబ్జెక్ట్ టీచర్స్ ని కూడా భర్తీ చేయకపోవడం చాలా అన్యాయమని, విద్యార్థిని విద్యార్థుల కష్టాలను తీర్చాల్సిన బాధ్యత రాష్ట్ర ప్రభుత్వానేనని తెలియజేశారు. అల్లూరి సీతారామరాజు జిల్లా పాడేరు ఏజెన్సీ 11 మండలాల్లో కేజీబీవీ స్కూల్ మరియు కాలేజీలో మెనూ సక్రమంగా అమలు చేయాలని, విద్యార్థుల సమస్యలు పరిష్కారం చేయాలని జిల్లా విద్యాశాఖ అధికారి డిఈఓ ఎస్ఎఫ్ఐ జిల్లా అధ్యక్ష కార్యదర్శులు వినతి పత్రం అందజేశారు.
ఇచ్చారు సార్, అక్కడే ఉంటున్నారు సార్. ఫుడ్ విషయంలో అయితే 2 వీక్స్ అవుతుంది, అసలు సాల్ట్ లేకుండా తింటున్నాం సార్. అవన్నీ చెప్తారేమంటే కారం కూడా లేదు సార్, ఏంటి లేదు సార్. సండే వచ్చి ఏమంటారు సార్, సోఫా లాంటిది ఏదో చేసేసారు సార్, అది కూడా అస్సలు బాగాలేదు సార్.
ఎక్కడ ఉన్నావు నువ్వు?
సార్.
సేలోకు మామూలు కథ ఇలా.
మేడం
పెద్ద సమస్య వచ్చి పడింది నాకు.
మేడం అయితే
టిఫిన్ చేసారా మీరు?
బయలుదేరుతున్నాను అన్నారు. నాకు.
సరే రండి అక్కడ.
మాకు తెలుసు, కానీ లెక్చర్స్ ఉన్నా లేకపోయినా ఉన్న వాళ్ళతో అడ్జస్ట్మెంట్తో ఏదో రకంగా నడిపించేసి అనుకుంటారు వాళ్ళు. కానీ ఎప్పుడు నష్టపోయేది ఎవరు? సబ్జెక్టు మీరు స్టూడెంట్స్ కదా. రేపటికి పోటీ పరీక్షల్లో అక్కడ ఒక పలానా కేజీబీ స్కూల్లో లెక్చర్స్ లేరు కాబట్టి, లేదంటే మీ ఎగ్జామే పబ్లిక్ ఎగ్జామే అని అనుకోండి, ఇదిగో తెలుగు లెక్చరర్స్ లేరు కాబట్టి తెలుగు ఎగ్జామ్కి అవకాశం ఇద్దామని ఏమి ఉండదు. అందరికి ఒకటే ఎగ్జామ్, ఓకే, అందరికి ఒకటే టైం. కాబట్టి ఇప్పుడు సార్ వచ్చారు కాబట్టి మీరు ఆల్రెడీ మన రోడ్లో ఇప్పుడు దాకా కూర్చున్నారు, అధికారులందరూ కూడా వచ్చారు, మేము కూడా అధికారుల దృష్టికి తీసుకెళ్తాం. ఓకే, కాబట్టి ఇప్పుడు ఏంటంటే మీ సమస్య ఏదైతే ఉందో ఆ సమస్యకి సంబంధించి కులంకుశంగా ఒక వైట్ పేపర్లో రాసి మీ లీడర్స్ సైన్ చేసి ఎంపీడీఓ గారికి ఇవ్వండి. ఓకేనా? ఇవ్వండి. ఇచ్చిన తర్వాత అప్పటికి వారం రోజులు టైం ఇచ్చారు కదా, అప్పటికప్పుడు సమస్య పరిష్కారం కావాలి అవ్వదు. ఇప్పుడు ఫుడ్కి సమస్య ఉంది అనుకోండి, ఆ ఫుడ్ సమస్య అయిపోతుంది.
నేను చెప్తున్నాను, ఆయన చెప్పిందే నేను చెప్తాను.
ఒక నిమిషం సార్,
వారం రోజులు సమస్య పూర్తిగా అవ్వకపోతే మళ్ళీ వచ్చి ఇదే రోజు కూర్చోండి. ఈ రోజు ఏంది, వెనస్డే 9వ తారీఖు, 4వ తారీఖు, 11వ తారీఖు సమస్య మీకు వారం రోజుల్లో సమస్యలు ఏవై పూర్తి చేయగలవో మీకు తెలుసు. కొంత టైం పడతాయని మీకు తెలుసు. వారం రోజుల్లో పూర్తి చేయగలిగినవి ఆ రోజు అవ్వకపోతే 11వ తారీఖు మళ్ళీ ఇక్కడ కూర్చోండి. దానికి నేనే ఒప్పుకుంటున్నాను, నేను ఇక్కడే చెప్తున్నాను.
ఓకే.
ఇప్పుడు మాత్రం రండి నాతో పాటు.
ఇప్పుడు ఇదిగో ఇదిగో సార్, ఇదిగో మీ దృష్టికి తీసుకొస్తున్నా, వాళ్ళు మీ దృష్టికి తీసుకురారు. ఎందుకంటే టీచర్స్ కూడా వాళ్ళతో వీళ్ళతోనే ఉంటారు కాబట్టి వాళ్ళు కొన్ని చెప్పుకోలేరు సార్.
టీచర్స్ అందరినీ బయటికి పంపించేసి చెప్తున్నాను.
ఇప్పుడు మాకు తెలుసు సార్, ఇప్పుడు విషయం ఏంటంటే ఆ స్కూల్లో ఎంత ఘోరంగా టార్చర్ ఉంటుందో మాకు తెలుసు. నిజంగానే వాళ్ళు స్టడీ విషయం లేదా క్రమశిక్షణ విషయం మీద వాళ్ళు టార్చర్ చేస్తే మాకు అభ్యంతరం లేదు. కానీ వాళ్ళు టార్చర్ చేశారని చెప్పేసి మేము లోపల వెళ్ళడానికి మా చేత కాక కాదు. మేము అలాంటి గేట్లు బద్దలు కొట్టి లోపల వెళ్ళిన సందర్భాలు చాలా ఉన్నాయి గతంలోనే. కానీ లేడీస్ హాస్టల్లో ఇక్కడ కొద్దిగా డిసిప్లిన్ పాటించాలని ఒక ఆలోచనతో మేము ఇప్పుడు దాకా అక్కడ జోక్యం చేసుకోలేదు. కాబట్టి వీళ్ళ మీద ఆల్రెడీ టార్చర్ కూడా స్టార్ట్ అవుతుంది. ఇప్పటికే నిన్న జీమాడుగుల మండలంలో ఒక విద్యార్థి హెచ్ఎం గారే వార్డెన్ అడిగేసరికి ఈరోజు స్టేట్
కృష్ణ ఎస్ఎఫ్ఐ అల్లూరు జిల్లా కార్యదర్శి. ఈరోజు ముంచంగిపుట్టు మండలము కేజీబీవి కిలగడ కేజీబీవి రోడ్ ఎక్కే పరిస్థితి ఈరోజు వచ్చింది. అక్కడ ఇటువంటి యజమానం ఎస్ఓ మేడం గారు అక్కడ పట్టించుకున్న పరిస్థితి ఈరోజు ఉంది. అక్కడ మెను సక్రమంగా అమలు చేయలేదని, వారం రోజులు సాంబార్తో పెట్టే పరిస్థితి అని, అలాగే ఉడకని అన్నం పెడుతున్నారని, అలాగే టీచర్ పోస్టులు భర్తీ చేయాలని, అలాగే టీచర్ పోస్ట్ చాలా important, very very important teacher post భర్తీ చేయాలని కేజీబీ వచ్చే విద్యార్థుల రోడ్డు మీద వచ్చే పరిస్థితి. అలాగే 11 మండల ఏజెన్సీ కేజీబీలు కూడా ఏ కేజీబీకు టీచర్ పోస్ట్ కొరత ఉంది. ఈ వెంటనే ఈరోజు మేము DO గారితో స్పష్టంగా కలవడం జరిగింది. DO గారు మేము వినతి పత్రం కూడా ఇవ్వడం జరిగింది. DO గారు కూడా తప్పకుండా నేను యాక్షన్ తీసుకుంటానని చెప్పడం జరిగింది. అలాగే ఉన్నత ఇటువంటి అధికారులు కూడా కలవడం జరిగింది. అలాగే ఈ ఏజెన్సీ ప్రాంతం కానీ పరిష్కారం చేయకపోతే కలెక్టర్ ఆఫీస్ మేము పెద్ద ఎత్తున ధర్నా చేస్తాము, కలెక్టర్ ఆఫీస్ ముట్టడి చేస్తాము. ఇటు ఏజెన్సీ ప్రాంతంలో అధికారులు కలవడానికి ఈరోజు మేము సిద్ధంగా ఉంటామని ఎస్ఎఫ్ఐ పూర్తిగా డిమాండ్ చేస్తున్నాం. జీవన్ కృష్ణ, అల్లూరి సీతారామరాజు జిల్లా కార్యదర్శి.
ఈరోజు ముంచంగిపుట్టు మండలము కిలగడ్డ కేజీబీవి ఈరోజు రోడ్ ఎక్కే పరిస్థితి వచ్చింది. అక్కడ మెను సక్రమంగా అమలు చేయలేదు, అలాగే టీచర్ పోస్టులు భర్తీ చేయలేదు, పాఠ్య పుస్తకాలు ఇవ్వలేదు, అలాగే ఉడకడుకుని అన్నం పెడుతున్నారు, అలాగే మాకు సాంబార్తో అన్నం పెట్టే పరిస్థితి ఈరోజు అన్ని విద్యార్థులు రోడ్డు మీద వచ్చే పరిస్థితి ఈరోజు ఉంది. అందుకాబట్టి మేము స్పష్టంగా ఈరోజు డిఈఓ గారితో మేము కలవడం జరిగింది. ఏజెన్సీ 11 మండలం కేజీబీవి కూడా తనిఖీ చేయాలి. ప్రతి కేజీబీవి కూడా వెంటనే మెను సక్రమంగా అమలు చేయాలి. మెను సక్రమంగా అమలు చేయకపోతే, ప్రతి కేజీబీకి టీచర్ పోస్టులు భర్తీ చేయకపోతే పెద్ద ఎత్తున కలెక్టర్ ఆఫీస్కి మేము ధర్నా చేస్తాము, కలెక్టర్ ఆఫీస్ ముట్టడి చేస్తామని ఎస్ఎఫ్ఐ పూర్తిగా డిమాండ్ చేస్తున్నాం.